హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Rupabharath vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ వచ్చేసి నేను shivaratri video post చేస్తున్నానండి. shivaratri రోజు ఏ విధంగా నేను పూజ చేసుకున్నానో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. shivaratri అనగానే మన సైడ్ అంతా శివాలయాల్లో భక్తులు నిండిపోయి ఉంటారు. పూజలతో, అభిషేకాలతో, భజనలతో రకరకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి. పార్వతీ పరమేశ్వర కళ్యాణం ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. బట్ ఇక్కడ అలాంటి హంగామా అయితే ఏం లేదు. సింపుల్గా టెంపుల్కి వెళ్ళేసి మొక్కి రావడం అంతే. ఏం పెద్దగా కార్యక్రమాలు కూడా ఏమీ లేవు. shivaratri రోజున మేమైతే మా ఇంట్లోనే మాకు దొరికిన ద్రవ్యాలతో శివునికి అయితే అభిషేకం చేశాము. చాలా బాగా అనిపించింది. shivaratri రోజు ప్రత్యేకంగా మన చేతితో మనమే అభిషేకం చేయడం అనేది మన అదృష్టంగా భావించాలి. మాకైతే బాగా అనిపించింది. ఫస్ట్ అయితే మనం ఇంట్లో ఉన్న దేవుళ్ళందరినీ కడిగి బొట్టు పెట్టి పూజ అయితే చేశాము ఆ దేవుడి విగ్రహాలకు. ఆ తర్వాత శివునికి ప్రత్యేకంగా అభిషేకాన్ని అయితే ప్రారంభించాము. ఫస్ట్ అయితే శివునికి గంగాజలంతో అభిషేకం చేశాను. ఆ తర్వాత పసుపు నీళ్ళతో, కుంకుమ నీళ్ళతోనూ, గంధం నీళ్ళతోనూ, చందనం నీళ్ళతోనూ, పన్నీటితో అంటే రోజ్ వాటర్తో కూడా మాకు తోచినట్లుగా అభిషేకం అయితే చేశాము. శివునికి భస్మ జలంతో కనుక అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం దక్కుతుంది. మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. శివునికి సుగంధంతో కనుక అభిషేకిస్తే పుత్రలాభం కలుగుతుంది. శివునికి మనం పసుపు నీటితో కనుక అభిషేకం చేస్తే మనకు మంగళప్రదం, సర్వ సుఖ సంతోషాలు కలుగుతాయి. అలాగే కుంకుమ నీటితో గనక అభిషేకం చేస్తే సౌభాగ్యతత్వం దక్కుతుంది, అంటే సుమంగళి యోగం అనేది పెరుగుతుంది. శివునికి ఆవు పాలతో గనక అభిషేకిస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో గనక అభిషేకిస్తే మంచి ఆరోగ్యం, బలం, ఆయుష్ కలుగుతుంది.
శివునికి చక్కెరతో కనుక అభిషేకం చేస్తే మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. శివునికి తేనెతో కనుక అభిషేకం చేస్తే తేజోవృద్ధి కలుగుతుంది. శివునికి ద్రాక్ష రసంతో కనుక అభిషేకం చేస్తే సకల కార్యాభివృద్ధి కలుగుతుంది. శివునికి చెరుకు రసంతో కనుక అభిషేకం చేస్తే దుఃఖనాశనం అవుతుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. శివునికి అరటి పండుతో కనుక అభిషేకం చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. శివునికి రోజ్ వాటర్తో కనుక అభిషేకం చేస్తే మనకు మంచి అదృష్టం కలుగుతుంది. శివునికి ఆవు నెయ్యితో కనుక అభిషేకం చేస్తే ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. ఈ విధంగా శివునికి నా దగ్గర ఉన్న ద్రవ్యాలతో నేనైతే అభిషేకాన్ని చేశాను. శివుడు అభిషేక ప్రియుడు. మన దగ్గర అభిషేకం చేయడానికి ఎటువంటి ద్రవ్యాలు లేకపోయినా సరే కేవలం మంచినీటితో అభిషేకించినా సరే శివుడు సంతోషిస్తారు. ముఖ్యంగా శివునికి బిల్వపత్రి అంటే మారేడు దళం అంటే చాలా ప్రీతికరమైనది. ఒక్క మారేడు దళం ఈరోజు శివునిపై ఉంచినా సరే మనకు ఎనలేని పుణ్యం కలుగుతుంది. ఈ శివరాత్రి రోజున శివుడిని మనం అష్టోత్తర శతనామావళితో పూజించాలి. కుదిరితే శివ సహస్రనామాన్ని కానీ లేదా రుద్ర నమక చమకాన్ని కానీ చదవాలి. ఈ శివరాత్రి రోజున మనం శివునికి సంబంధించిన ఏవైనా స్తోత్రాలను పఠించాలి. ఇవేవీ రాకపోయినా సరే శివ పంచాక్షరి స్తోత్రాన్ని అనగా ఓం నమః శివాయ అని జపించినా సరిపోతుంది. నా దగ్గర ఉన్న రకరకాల పువ్వులతో శివుడిని పూజించాను. ఆ తర్వాత దీపాన్ని, ధూపాన్ని, నైవేద్యంగా పళ్ళను సమర్పించాను.
ఆ తర్వాత శివుడికి మంగళహారతినిచ్చి పూజనైతే పూర్తి చేశాను. ఈ విధంగా shivaratri రోజున నాకు తోచిన విధంగా నేనైతే శివుడిని పూజించాను. ఆ తర్వాత మా ఇంటికి దగ్గరలో ఉన్న నాగదేవత టెంపుల్కి వెళ్ళి అభిషేకాన్ని అయితే చేసి వచ్చేసాను. సో ఈ విధంగా నేను shivaratri రోజున పూజ చేసుకున్నాను. ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.